హాయ్ ఫ్రెండు, నమస్తే, బాగున్నారా? Welcome to Kuwait Kurradu live friend. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ 2 రోజులు బట్టి నీరసంగా ఉండడం వల్ల లైవ్ అనేది పెట్టలేదు. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఏం చేస్తున్నారు? నేనైతే పర్లేదు. Hi hi hi. Cut అయిందా లైవ్? హాయ్ ఫ్రెండు, ఎలా ఉన్నారు ఫ్రెండు? బ్లూటూత్ మర్చిపోయాను కలపడం, మరి ఇప్పుడు కనెక్ట్ అయిందో లేదో తెలియదు కానీ వాయిస్ వస్తుందా లేదా అనేది కామెంట్ చేయండి. నేను కువైట్ నుంచి కువైట్ కుర్రోడు లైవ్ ఫ్రెండు. ఇంట్లో డ్రైవర్ జాబ్ చేసుకుంటూ నాకు ఖాళీగా ఉన్న సమయంలో కువైట్ గురించి, ఇక్కడ ఉన్న పరిస్థితుల గురించి, ఇంట్లో పనిచేసే డ్రైవర్ లైఫ్ స్టైల్ గురించి, ఎడారిలో పనిచేసే వాళ్ళ గురించి, అక్కడ వర్క్ ఎలా ఉంటుంది, మన లేడీస్ పిల్లల్ని చూసుకుంటారు, క్లీనింగ్ చేస్తారు, ఇంకా వంట చేసే డ్యూటీల గురించి, జీతభత్యాల గురించి, ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయనేసి ప్రపంచానికి మన కువైట్ కుర్రోడు ఛానల్ తరపున, ఛానల్ నుండి ప్రపంచానికి అయితే తెలియజేస్తాను. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండు? సురేష్ లైక్ ఇచ్చాను బ్రో, చాలా thank you, thank you brother Suresh గారు. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఎక్కడి నుంచి? అంతా హ్యాపీనా? ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను కువైట్లో ఉంటాను. ఇంకేంటి ఫ్రెండు? లోకల్ ఎమ్మెల్యే గారు నర్సరీ ఎలా ఉన్నారు, బాగున్నారా ఫ్రెండు? MLA, local MLA. 2-3 days నుంచి అసలు హెల్త్ అనేది బాగాలేదు, లేకుంటే లైవ్లోకి వచ్చేవాడిని. వాయిస్ వినపడుతుందా ఫ్రెండు? టైట్ తంబలైన్లో పెట్టిన ఫోటో దగ్గరికి అయితే వెళ్తాను ఒక్కొక్క సేపు ఆగి. ప్రజలు చాలా దగ్గర నాకు. నో భోజనం చేశారా? అందరికీ గుడ్ ఈవినింగ్. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండు. చాలా దగ్గర నాకు. మీకు ఫోటో పెట్టిన తంబలైన్ చూస్తే కనుక ఆ తంబలైన్లో పెట్టింది అక్కడే నా ముందే ఉంటుంది అది. వెళ్తాను కాసేపు ఆగి. Second like done, చాలా thank you. Second like చేశారు. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరో సురేష్ గారు, మైలవరం, ఎన్టీఆర్ డిస్టిక్. అవునా, మాది తాడేపల్లిగూడెం. తాడేపల్లిగూడెం అండి, వెస్ట్ గోదావరి డిస్టిక్. ఇప్పుడు డిస్టిక్ మారి ఉంటుంది, ఏలూరు అయిపోయి ఉంటుంది.
మాది ఏలూరు, భీమవరం, తాడేపల్లిగూడెం, తణుకు, అత్తిలి, గణపవరం, ఇంక ఇటు చుట్టుపక్కల రాజమండ్రి, కొవ్వూరు, నర్సాపురం, పాలకొల్లు ఇటు దగ్గర అనమాట మాకు. తణుకు, పెరవలి, నిడదవోలు చాలా దగ్గరగా ఉంటాం మేము. జంగారెడ్డిగూడెం, ఎర్నగూడెం, పలజర్ల ఇవన్నీ చాలా దగ్గర అనమాట. అయ్యో! అప్పుడు ఎక్కువ ఎక్కువ అంటుందండి ఇది. వాయిస్ స్లోగా వినిపిస్తుంది. సారీ, లో బ్యాటరీ. ఇప్పుడే కనెక్ట్ చేసిన బ్లూటూత్ ఇప్పుడే అయిపోయిందండి. ఛార్జింగ్ లేదేమో గడ్డలో. సారీ. Good night. అయ్యో! అప్పుడే గుడ్ నైట్. ఓకే. ఓకే. చాలా thank you Suresh గారు. కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. కువైట్ కుర్రాడు ఛానల్ని మంచిగా వీడియోస్ అన్నీ కూడా బాగుంటాయి. బ్లూటూత్ మార్చుతున్నాను ఆగండి ఒకసారి, కనెక్ట్ అవుతుందో లేదో చెప్పాలి. Hi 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 friend. 48 మంది చూస్తున్నారు ఫ్రెండు. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? కువైట్ నుంచి అన్న నాకు తనాదులు వాయిస్ క్లారిటీ ఉందా అన్న? నాకు తనాజులు కావాలి, ఉన్నారా ఎవరైనా నీకు తెలిసిన కపీలు అంటే అడిగి చెప్తాను బ్రదర్. నా రేపు లైవ్లో కంపల్సరీగా మీకు. Sheikh Waseem hi hi Sheikh. Channel violation notice. అయ్యో! Your channel has been flagged or multiple community guidelines violence. Live streaming privilege will be suspended 5 minutes and your live now. అయ్యో! నా లైవ్కి ఏమైంది అయ్యో? <laughs> నా లైవ్ వైలెన్స్ అయిపోతుందంట. మెసేజ్ వచ్చింది మరి, 5 నిమిషాల్లో కట్ అయిపోతుంది అని వస్తుంది. ఏమైందో మరి. లైవ్లో తిట్టుకుంటారో కొట్టుకుంటారో మరి అటువంటి లైవ్లు మరి ఏమవుతాయేమో కానీ మరి నా లైవ్ ఎందుకు డిస్టర్బెన్స్ అవుతుందో. అర్జెంట్ అంట, ఛానల్ వైలెన్స్ అంట. Nursery no. ఇదేంటండి ఆగిపోద్దంటారా లైవ్? 43 మెంబర్స్ చూస్తున్నారు. మరి నా లైవ్ ఏదో నోటిఫికేషన్ వచ్చింది, యూట్యూబ్ కూడా పంపించాడు. ఛానల్ వైలెన్స్ నోటీసా? ఏముందబ్బా, టైట్ తమ్మలైనేమో అంత కూడా ఏం పెట్టలేదు. ఎదవ జీవితం తొక్కేస్తారా నాయన యూట్యూబ్లోను. పోతే పోయింది ఛానల్, ఇంకో ఛానల్ పెట్టుకుంటాం. నాకైతే నమ్మకం లేదు. తొక్కేతకే చూస్తారనమాట మన కువైట్ కుర్రోడు యూట్యూబ్ ఛానల్ని. ఈ ఛానల్ ఉంటూ ఉన్నది, పోతే పోయింది. మళ్ళీ కష్టపడదాం మంచిగాను. ఛానల్ మంచి ఛానల్ పెట్టుకుని ఈసారి నీట్గా తీద్దాం. హాయ్ కువైట్ కుర్రాడు, హాయ్ ఫ్రెండు, ఎలా ఉన్నారు? వాయిస్ లోగా వస్తే అలాగే వస్తుందండి. అవునా? అయ్యో! బ్లూటూత్ తీసేస్తారు అయితే అది.
ఇప్పుడు హాయ్ హాయ్ ఫ్రెండు, ఇప్పుడు ఎలా ఉంది వాయిస్? క్లియరెన్స్ బాగుందా? అయ్యో వాయిస్ ప్రాబ్లమా? అవునవును, నేను ఇంకా ఏదో అనుకున్నానండి బాబు, మంచిగానే ఊపిరి పీల్చుకున్నాను, ఏదన్నా అయిపోయిందేమో, ఎందుకబ్బా నా ఛానల్కి ఇలాగొచ్చిందనేసి. హాయ్ హాయ్ ఫ్రెండు సతీష్, ఎలా ఉన్నారు? బాగున్నారా? వాయిస్ ఇప్పుడు క్లారిటీగా వినిపిస్తుందా చెప్పండి. లైవ్ ఉంటుందో మరి ఎత్తిపోతుందో తెలీదు. నేను బాగున్నాను ఫ్రెండు, నువ్వెలా ఉన్నావు? శివశంకర్ గారు సారీ, ఏమైతే చదవలేదు, ఏమనుకోవద్దు. ఇప్పుడు బాగుందా? Local MLA nursery, hi hi friend, చాలా thank you. వస్తుందా? Hi hi Venkatesh, hi Venkatesh, ఎలా ఉన్నారు? బాగున్నారా? సతీష్ గారు చిన్న ఎలా ఉన్నారు సతీష్ గారు? నేనైతే పర్లేదు బాగున్నాను సతీష్ గారు. షేక్ నాకు తనదులు అడిగితే కనుక నేను కంపల్సరీగా రేపు లైవ్లో మీ ముందుకైతే వస్తాను కంపల్సరీగా. అసలు ఈ 4 రోజులు కూడా హెల్త్ అనేది బాగాలేదు, అందుకనే ఫ్రూట్స్ తింటున్నాను. మనకి ఏదన్నా హెల్త్ కొంచెం డల్ అయితేనే ఇవి గుర్తుకొస్తాయి. డబ్బులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అప్పుడు తినం. హెల్త్ ఎప్పుడైతే పాడైపోద్దో అప్పుడు యాపిల్కాయలు, దానిమ్మకాయలు, జ్యూసులు, అవి ఇవి, పాలు, బిస్కెట్లు, రస్కులు అవి ఏదో ముందే తింటే బాగుంటాం కదా, అవి తినం. బాగున్నప్పుడేమో చికెన్లు మటన్లు ఓ తోసిపడేయడమే, లోడెక్కిచ్చేయడమే. Hi friend local MLA nursery గారు, ఓకే ఓకే లైక్ డన్నా, చాలా thank you. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ సతీష్ గారు, నా పేరు కూడా సతీష్, నా ఇల్లు ఇండియా. వినపడుతుందా వాయిస్ సతీష్ గారు? ఇది నా కారే కాబట్టి నో ప్రాబ్లం, కారు దగ్గర అయితే ఉండొచ్చు, కానీ లైటింగ్ ఇలా ఉంటే పర్లేదు బాగానే ఉంటుంది. ఆ వీడియో తీస్తున్నానేమో అనుకుంటారు, ఆ ఇంటిని కానీ వీడియో తీస్తున్నానేమోనని. హాయ్ అన్న అనిల్ కుమారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనా కొంచెం బాగాలేదు, యాపిల్కాయ తింటున్నాను, యాపిల్ ఈరోజైతేనే. అన తాబాన్, అన తాబాన్ అంటే నేను నీరసంగా ఉన్నానని అరబీలో. హాయ్ సోని, ఎలా ఉన్నారు ఫ్రెండు? కేపాలి అరబీ మాట్లాడతాను సరదాగా. నోటిఫికేషన్ ఒరే ఇది ప్రాంక్ రా బాబు, హడావిడి పడమాకు. అవునా? ఏమోనయ్యా, అసలు మేము చాలా ఇప్పుడు కువైట్లో పనిచేసుకుంటూనే అటర్ ఫ్లాప్గా ఉంటాం కొంతమంది, వర్క్ పరంగా ప్రెషరు. ఇంకేంటి అనిల్ కుమార్ గారు, భోజనం చేశారా? లైవ్లో ఉన్న వాళ్ళు అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మన కువైట్ కుర్రాడు ఛానల్ని. 4 సంవత్సరాలు బట్టి పనిచేస్తున్నాను యూట్యూబ్లోను. ఇంకా సక్సెస్ అనేది ఇంకా రాలేదు, పర్లేదు వస్తుంది. జాన్, హాయ్ జాన్ గారు. ప్రతి మనిషిలో కూడా జన్మ కర్మ పాపం అనేది ఉంటుంది. దానికి ప్రాయశ్చిత్తం యేసుక్రీస్తు వారు సిలువలో చేశారు. ఆయనను నమ్మటం ద్వారా మనకు ఆత్మకు నిత్యజీవం కలుగుతుంది. No problem. ప్రతి భగవంతుడు కూడా మంచిగా చెప్పారు. అనిల్ కుమార్ గారు, ఏమయ్యా బాబు, ఏమన్నా డిలీట్ చేసే మెసేజ్ తిట్టేవా? తెలుగు క్రియేషన్, హాయ్ తెలుగు గారు, హాయ్ అన్న, హాయ్ హాయ్. ఎలా ఉన్నారు, బాగున్నారా? భోజనం చేశారా? ఇంకా లేదు ఫ్రెండ్. ఈరోజు నాకు చపాతీ అండ్ ఏం కూర మర్చిపోయాను, ఆలు కర్రీ చేసాను. భోజనం చేశారా? ఇంకా లేదు ఫ్రెండ్. డ్యూటీ అయిపోయిన తర్వాత 10ంటికి డ్యూటీ అయిపోతుంది, అప్పుడు తింటాను. ఒకవేళ మా సార్ కానీ ఫోన్ చేస్తే కనుక, మా మేడం కానీ ఫోన్ చేస్తే కనుక, డ్యూటీకి చెప్తే కనుక లైవ్ అనేది ఎండ్ చేస్తాను. మళ్ళీ వెంటనే పెడతాను లైవ్, రండి. Giri hi bro, hi Giri గారు, ఎలా ఉన్నారు బ్రదరు, బాగున్నారా? నేనైతే పర్లేదు ఫ్రెండ్, మీరు ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్ శ్రీ గారు, good evening. Hi bro Sri, hi hi bro, ఎలా ఉన్నారు? భోజనం చేశారా? ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉన్నారు? అన్న అక్కడ మొత్తం ఎడారి కదా, మరి కూరగాయలు ఎలా పండిస్తారు? పండిస్తారు కొంతమంది అయితే ఇలాగా మధురలు ఉంటాయి, ప్లేసులు ఉంటాయి, కొన్ని మంచి మంచి ప్లేసులు. కువైట్లో కూడా చెట్లు ఉంటాయి, పుట్టలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, గార్డెన్ ఉంటుంది, అంతా మెయింటైన్ చేయొచ్చు. కానీ కొంచెం వాటర్ అనేది తక్కువ అనమాట, సాల్ట్ వాటర్ ఎక్కువ. దాని గురించి వీళ్ళకి పంటలు అనేవి పండరు. కొంతమంది అయితే మంచిగానే వాటర్ని ప్యూరిఫై చేసి పంటలు పండిస్తారు. ఇక్కడ కాయగూరలు పండిస్తారు, ఫ్రూట్స్ పండిస్తారు. కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అది బాగున్నా బ్రో. ఎక్కడ? కువైట్ నుంచి బ్రదరు. కొంచెం నీరసంగా ఉండి 3 రోజులు సెలవు పెట్టాను లైవ్కి. చెప్పకుండా పాపం మన వాళ్ళు ఏమనుకుంటారు. గిరి బాగున్నా బ్రో. ఎక్కడ అనిల్ కుమార్ అన్న? హాయ్ హాయ్ అందరికీ కూడా. కామెంట్లు లేట్ అయితే కనుక క్షమించాలి, కంపల్సరీగా చదువుతాను అందరికీ కూడాను. పెట్రోల్ రేటు ఎంత అక్కడ? పెట్రోల్ బిల్లు నా జేబులో ఉందో కార్లో ఉందో చూస్తాను కంపల్సరీగా మీకు. నేను అంటే ఒక అంచనా చెప్తాను. రేట్ వచ్చేసి ఎంత, 3.565 ఎంత ఉంటుంది, 0.34 పాయింట్. అంటే పెట్రోల్ బిల్ నా దగ్గర లేదు, కార్లో ఉంది. రేపు పొద్దున్న కంపల్సరీగా పెట్రోల్ కొట్టించినప్పుడు లైవ్లో ఆ బిల్లు చూపిస్తాను మీకు. నేను ఒకవేళ 3 దినార్లు కొట్టిస్తే కనుక, 3 దినార్లు కొట్టిస్తే కనుక దగ్గర దగ్గరగా 35 లీటర్లు వస్తుంది. 30 నుంచి 35 లీటర్లు వస్తుంది. అంటే చూడండి మన ఇండియన్ రూపీస్లో ఎంత పడిందో. 3 లీటర్లు వచ్చేసి దినార్ వచ్చేసి 288 రూపాయలు ఉంది, 290 ఉంది. అంటే 290 ఇంటూ 3 దినార్లు కొడితే ఇంచుమించు ఎంత, 3 రెళ్ళు 600ను పైన 80, 3 ఎనిమిదిలు 3 ఎనిమిది 24, ఎంత దగ్గర దగ్గరగా ఒక 900 1000 రూపాయలు వేసుకోండి. 1000 రూపాయలు పెట్రోల్ ఇస్తే కనుక కువైట్లో మన ఇండియన్ రూపీస్లో 35 లీటర్లు 30 లీటర్లు వస్తుంది. అంటే క్లారిటీగా రేపు పొద్దున్న కంపల్సరీగా చెప్తాను. అది ఎంతో ఉండదు, ఎంత 15 రూపాయలు 20 రూపాయలు పడుతుంది లీటర్ వచ్చేసి. సతీష్ గారు హాయ్ హాయ్. పెట్రోల్ రేట్ అయితే ఇక్కడ చాలా తక్కువ అండి. మన ఇండియాలో 5 లీటర్లకు వచ్చే మనీకి ఇక్కడ 30 లీటర్లు వస్తుంది, 25 30 లీటర్లు వస్తుంది. అది తెలుగు క్రియేషన్ అన్న, నేను కువైట్కి వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి మీ వీడియో చూస్తున్నా. తెలుగు కార్టూన్ హాయ్, చాలా thank you అబ్బా. 3 సంవత్సరాలు బట్టి కూడా ఫాలో అవుతున్నారు, చాలా thank you. అప్పుడప్పుడు కామెంట్లు పెట్టండి సరదాగా. నేను ఎక్కడైనా కనపడితే కనుక కువైట్లో మీరు నన్ను పలకరించి ఒకవేళ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే కనుక మీరు కువైట్ కుర్రోడు కిట్ ఉంటుంది. ఆ కిట్లో చాలా మాకు కూడా గిఫ్ట్స్ ఉంటాయి. ఆ గిఫ్ట్లు అయితే పొందుకుంటారు. కంపల్సరీగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి కువైట్లో ఉన్న వాళ్ళు. ఒక వాచ్, ఒక సెంటు, ఒక టీ షర్టు కువైట్ కుర్రోడు అన్నీ కూడా రెడీ చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్లకి సరదాగా వాళ్ళని కొంచెం మనకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా నా తరపున చిన్న చిన్న గిఫ్ట్లు ఇస్తూ ఉంటాను నన్ను గుర్తుపెట్టిన వాళ్ళకి. కువైట్లో సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి కువైట్లో ఉన్న వాళ్ళు. సతీష్ హాయ్ హాయ్ సతీష్, ఎలా ఉన్నారు? అనిల్ కుమార్ అక్కడ టీ తాగుతారా? టీ ఎక్కువ తాగుతారు ఇక్కడ. నేను కూడా పొద్దున్న అది టీని జల్లించాను. మా సార్ ఉన్నాడు కాబట్టి వీడియో తీయలేదు. మా సార్ లేకపోతే మంచిగా వీడియో తీసాను. అది టీ తేయాకు ఉంటుంది కదా, ఇక్కడ డైరెక్ట్ తేయాకు ఉంటుంది, శ్రీలంక నుంచి తెప్పించుకుంటారు చాలా వరకు కూడా. తేయాకు అనేది టీ అనేది శ్రీలంక నుంచే వస్తుంది ఇక్కడికి. నేను వచ్చిన కాడి నుంచి మా సారు శ్రీలంక నుంచే ఒక 1 kg ప్యాకెట్లు ఉంటాయి, అయ్యే తెప్పించుకుని నాతో జల్లిస్తాడు. అది మనం సేమ్ వరి ఎలాగా పొట్టు ఉంటుందో సేమ్ కూడా తేయాకుకి పొట్టు ఉంటుంది. జల్లిస్తాను అనమాట. ఎలా జల్లించి మళ్ళీ నీట్గా అది ఒక కవర్లో వేసి పెడతాను అనమాట. అతనికి నచ్చినప్పుడు ఓన్లీ డెకరేషన్, డికాషన్ ఎక్కువ తాగుతారు. పాలు టీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ కొంతమంది కువైట్ వాళ్ళు పాలు కలుపుకుని తాగుతారు డికాషన్. హాయ్ తమ్ముడు, ఎలా ఉన్నారు? బాగున్నాను కుమార్ గారు, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే కువైట్ నుంచి, ఒకవేళ నాకు టైం ఉంటే కనుక మీరు తంబలైన్లో చూసారు, తంబలైన్లో పెట్టాను కదా, అది కువైట్ జహ్రా, అదే ఉందా నా ముఖమే ఉందా తంబలైన్ మీద? నేను ఇంకా వేరే ఫోన్ లేదు చూద్దామంటే, వేరే ఫోన్ ఉంటే వాయిస్ వినపడుతుందా ఫ్రెండ్? బ్లూటూత్ కనెక్ట్ చేశాను, వాయిస్ వస్తుందా లేదా కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ కువైట్లో టీ ఎక్కువ తాగుతారు. టీ గవ్వ అంటారు అనమాట. గవ్వ అంటే కాఫీ ఉంటుంది కదా, మనం కాఫీ పాల్లో కలుపుకుని తాగుతాం. వీళ్ళు కాఫీ పొడిని నీళ్ళలోనే కలుపుకుని తాగుతారు, టీ పొడి కూడా నీళ్ళలోనే కలుపుకుని తాగుతారు డికాషన్ లాగా. అంతే. ఆల్ గుడ్ కుమార్ గారు, చాలా thank you. Love from Tirumala. అన్నయ్య తిన్నావా? ఇంకా లేదు. హైదరా గారు, హైదర్ పిల్ల ఇంకా తినలేదు బ్రదర్. మీరు? నేను తిన్నప్పటికీ నైట్ 10 అయిపోతుంది. కొంచెం నీరసంగా ఉంది హెల్త్ అనేది, దాని గురించి 3 రోజులు బట్టి వాయిస్ వస్తుంది మంచిగా. చాలా thank you Anil Kumar గారు. మొన్న ఈ లైవ్లు పెడుతున్నానని తీసుకున్నాను ఆఫర్లో బ్లూటూత్. చూడండి, ఇది వచ్చేసి అంటే వేరే ఇంటెక్స్ కాదు, లోకల్ బ్రాండ్. అవంతి గారు, అవంతి ఆస్మిత్ సాయి, హాయ్ సాయి గారు, ఎలా ఉన్నారు? హాయ్ అన్న, హాయ్ హాయ్, బాగున్నారా? ప్రసాద్ గారు hi friend, hi hi friend, ఎలా ఉన్నారు? అందరికీ కూడా గుడ్ ఈవినింగ్, అందరికీ కూడా నమస్కారం అండి. చాలా thank you అండి, ధన్యవాదాలండి. లైవ్లోకి వచ్చారు మంచిగా. రమేష్ రెడ్డి గారు హాయ్ హాయ్. అందరికీ కూడా, ప్రసాద్ గారికి, అస్మిత్ సాయికి, లోకల్ ఎమ్మెల్యే నరసింహ గారికి వినిపిస్తుంది. అన్నయ్య అది బ్లాక్ టీ కాఫీ అన్నయ్య, వాటర్లో it's common అన్నయ్య. అవునవును, కువైట్ వాళ్ళు ఎక్కువగా ఆ బ్లాక్ టీ అనేది తాగుతూ ఉంటారండి. ఎవరు వచ్చారండి బాబు, నా పక్కన లేడీస్ ఉన్నారు, పార్కింగ్ చేశారు కారు. వాళ్ళని ఏదో వీడియో తీస్తున్నానేమో నన్ను ఉతికేస్తారు నన్ను. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ కువైట్ లేడీస్ వచ్చినప్పుడు మనం వీడియో కాల్ మాట్లాడుకున్నా, మనం ఏదన్నా టిక్ టాక్ చేసినా, యూట్యూబ్ వీడియోలు చేసినా కూడా వాళ్ళకి చేస్తున్నట్టు అనిపించిందా కెమెరా, అక్కడికక్కడే పగలగొట్టేస్తారు ఫోను, పోలీసులకు పట్టించేస్తారు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. కువైట్ లేడీస్ ఉన్నప్పుడు అప్రమత్తంగా ఉండాలి. నా పక్కనే ఉన్నారు వాళ్ళు, మరి ఏమనుకుంటారు. ఎలా ఉన్నారు తమ్ముడు, ఈరోజు ఎలా గడిచింది? కుమార్ క్రాఫ్ట్స్ వ్లాగ్స్ పర్లేదండి. నాకు స్కూల్ డ్యూటీలు, కాలేజీ డ్యూటీలు ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది పని. అవి లేకపోతేనే సుక్కలు చూపిస్తారు. అత్తుడు ఇత్తుడు మెంటలు వచ్చేసిందండి. ఈరోజు కూడా మెడమెంటలు తెప్పించాడు మా సారు. స్కూల్లో పిల్లల్ని దింపాను, మా మేడంని ఆఫీస్ కాడ దింపొచ్చినప్పటికి మళ్ళీ ఛాయలు గవ్వలు ఆ పచ్చాపురం పెట్టేసాడు నాకు. 11:30 అయిపోయింది. మళ్ళీ వండుకొని తిని వచ్చినప్పటికి లేట్ అయిపోయింది.
అన్న అక్కడ ట్రైన్లో ఉంటాయా? ఉండవు ఇక్కడ. ఎంత కువైట్ చిన్న దేశమండి బాబు, ఎంత హైదరాబాద్ అంత కూడా ఉండదు. తిప్పి కొడితే గంటలో తిరిగేచ్చు. అటు 40, 70 కిలోమీటర్లు అండి. లెఫ్ట్ రైట్ ముందుకి వెనక్కి 70 కిలోమీటర్లు వెళ్తే బార్డర్లు వచ్చేస్తాయి కంపల్సరీగా. 70, 80. సౌదీ బార్డరు 80, సౌదీ బార్డర్ వచ్చేసి 90, 100 కిలోమీటర్లు. ఇది ఇరాన్ బార్డర్ వచ్చేసి 80 కిలోమీటర్లు జహరా నుంచి. వాళ్ళు రెగ్యులర్గా తీసుకుంటారు. బ్లాక్ టీ లాగా పూరు చేస్తుంది అన్నయ్య. అదే అవునవును. ఆహా! ఒక్క అవునవును, కొంతమంది తాగుతారు. చాయ్లు, గవ్వలు మరి మేము తాగం. మరి నిజంగా మరి ఏమనుకుంటారో, అది తాగితే కనుక, టీ తాగితే గవ్వ తాగితే ఒక ప్రెస్టేజ్లో ఫీల్ అయిపోతారో ఏమో కానీ ఆచారం సాంప్రదాయాలు మరి ఏమనకూడదులేండి. కొంతమంది కువైట్ వాళ్ళని తిట్టినా ఏమన్నా అన్నా మమ్మల్ని. నేను నిన్న షార్ట్ వీడియో పెట్టాను. మా సారు ఇలాగా గిన్నెలో నీళ్ళు ఇచ్చి కార్లు కడగమన్నారంటే దానికి కొందరైతే మంచిగానే రెస్పాండ్ అయ్యారు. ఇప్పుడు 18,000 20,000 తిరుగుతుంది అది. ఆ వీడియోకి నా దగ్గర ఏం జరిగింది అది చెప్తున్నాను. అంటే 2025లో కూడా ప్రజెంట్ ఇలాగ ఉంది సిచ్యువేషను, ఇప్పటికీ మారలేదు. కువైట్ వాళ్ళు డ్రైవర్ తీసుకొచ్చి మొత్తం ఆ పని ఈ పని, లేకుంటే ఆ దివానీ పనికని తీసుకొచ్చి మళ్ళీ డ్రైవింగ్ చేయించడం అలా చేపిస్తున్నారని కొంచెం ప్రపంచానికి చూపిస్తుంటే అలాగుంటుందా? అలాగుండదు, అలాగే అనుకుంటుంది. నువ్వు కావాలని కువైట్ని బ్యాట్ చేస్తున్నావు, ఇక్కడ చంపేస్తున్నారు, కొడుతున్నారు, తిడుతున్నారు. నన్నే బోలు మంది బోలు సార్లు ఇబ్బంది పెట్టారు. అయినా పాపం ఎవరో పెట్టలేదు నాకు మెసేజ్. నిన్న మా సారు ఇన్ని బొచ్చులో నీళ్ళు ఇచ్చి డొక్కులోను కార్లు కడగమన్నాడని దానికి నన్ను ఒక రకంగా వేసుకున్నారు కామెంట్. ఏం చేస్తాం? హాయ్ ఫ్రెండు, అందరు ఎలా ఉన్నారు? ఇదిగోండి, ఇది వచ్చేసి ఏ సౌత్ ఆఫ్రికా నుంచో, ఏ అమెరికా నుంచో, ఏ న్యూజిలాండ్ నుంచో వచ్చి ఉంటుంది ఈ యాపిల్. మన ఇండియా నుంచి కూడా వస్తాయి యాపిల్స్, ఫ్రూట్స్ అన్నీ కూడాను. హ్యాపీగానే ఉన్నావా అన్నయ్య? పర్లేదు ఫ్రెండు, బ్రదరు. ఈరోజు కొంచెం నీరసం తగ్గిందనమాట. పర్లేదు. అసలు గత 3 రోజులు బట్టి ఈ చలి మొదలైపోయింది. మెయిన్ ఏంటంటే కువైట్లో తెల్లవారుజామున 3ంటికి 4ంటికి చలి వస్తుంది. దాన్ని తట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు వాతావరణం మారిపోతుంది, చాలా చల్లగా. ఇప్పుడు కూడా 50 డిగ్రీలు ఎండ ఉండేది ఒక 10 డేస్ బ్యాక్. ఇప్పుడు కొంచెం చల్లగా ఉంది. కువైట్లో చేంజ్ అవుతుంది వాతావరణం. వర్షం రావండి కువైట్లో. వర్షాకాలం అనేది శీతాకాలం వస్తుంది. శీతాకాలము వర్షాకాలం జాయింట్గా వస్తాయి అనమాట. మంచి చల్లగా ఉన్నప్పుడే కువైట్లో అనేది వర్షం పడుద్ది.
హాయ్ ఫ్రెండు, అందరూ ఎలా ఉన్నారు? ఇందాక మనోడు ఫేకు మెసేజ్ పెట్టాడు, ఏదో మొత్తం నీ ఛానల్ ఎత్తిపోద్ది, ఓ 10 నిమిషాలు లైవ్ మా సార్ ఫోన్ చేశాడు, ఇతను బయటికి వెళ్ళి వస్తే కంపల్సరీగా ఏదో పని అండి, అసలు పని ఉండదు ఏముండదు. అది అలా పెట్టు, ఇది ఇలా పెట్టు, ఉన్నానా లేదా బయట, ఎక్కడికైనా వెళ్ళిపోయి ఆడుకుంటున్నానా లేకుంటే ఎవరి దగ్గర సోది ముచ్చట్లు పెట్టానని అనుకుంటాడు అనమాట. లైన్లోనే ఉండండి, ఒకవేళ ఫోన్ కట్ అయింది అనుకోండి లైన్లో ఉండండి, అంత పెద్ద పని ఏమి ఉండదు. 9 అవుతుంది టైము. ఏ నీళ్ళు ఫోన్లు తెమ్మంటాడు. వచ్చేయడండి బాబు. ఎలాగో ఒక్కలే చూస్తున్నారు కాబట్టి లైవ్ అనేది లైన్లో ఉంచుతాను. ఒకవేళ నేను వచ్చిన తర్వాత బయటికి కంపల్సరీగా ఎక్కడ ఉన్నారన్న, కువైట్లోను ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు లైవ్ అనేది డిస్టర్బెన్స్ అవుతుంది, కట్టేస్తే బెటర్ ఏమో లైవ్. మా సారు తొందరగా అయిపోయింది అనుకోండి పని, వెంటనే జోబులో పెట్టుకుంటున్నాను ఫోను. కొంచెం అలాగే ఉండండి లైవ్ చూద్దాం. ఏమన్నా సామాన్లు తెచ్చాడా ఏం తెచ్చాడా. ఒక్క 2 నిమిషాలు. Easy easy. Okay. సామాన్లు తెచ్చాడంటే సామాన్లు తెచ్చాడు, సామాన్లు దింపాలి. కూరగాయలు అన్నీ తెచ్చాడండి. ఇవన్నీ లోపల పెడతాను. ఒక్క 5 నిమిషాలు అలాగే ఉండండి లైన్లో. రా నాయన, అలాగే మామూలుగా ఉండరు బాబు. సామాను తెచ్చాడండి. లైవ్లో ఉన్నారా? చీకటిగా ఉంటుంది, జోబులు పెట్టిన ఫోను ఏమనుకోద్ది. ఉందో లైవ్ కట్ అయిపోయింది తెలియదు కానీ 5 నిమిషాలు అలాగే ఉండండి.
పని ఉండదులే అనుకుంటాను live పెడితే. కరెక్ట్గా live పెట్టినప్పుడే పని చెప్తుంది. ఇప్పుడప్పుడే రాడు కదా అనుకున్నాను నేను, బయటికి వెళ్ళాడు, వచ్చాడు, వచ్చేసి సామాన్ తెచ్చాడు. డ్రైవర్ వచ్చాకుండా ఆయన ఏది పడితే అది చెప్తే సరిపోతుంది. చెప్పు. అయిపోయింది. సామాన్లు తెచ్చాడు మా సారు. దాని గురించి ఫోను పక్కన పెట్టేసి బ్లూటూత్ ఉంది, దాని ద్వారా మాట్లాడుతున్నాను. ఎందుకంటే మళ్ళీ live పెట్టి మళ్ళీ పెట్టి డిస్టర్బెన్స్ ఫోన్ 10 నిమిషాలు అనుకున్నా, మళ్ళీ చదువుతాను. ఖలాస్. బా దుమానీలో పని పెట్టేసాడండి. నేను ఆ పని అయిన తర్వాత మళ్ళీ live పెడతాను. సారీ, ఎవరో ఏమనుకోవద్దు, చాలా మంచిగానే ఉంది.
అందరికీ చాలా thank you. కొత్తగా చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దివానీ క్లీన్ చేయమన్నారండి, దాని గురించి లైవ్ అనేది ఆఫ్ చేస్తున్నాను. అందరికీ కూడా చాలా thank you, లైవ్కి వచ్చి సపోర్ట్ చేశారు. మళ్ళీ డ్యూటీ అయిపోయిన తర్వాత 10ంటికి లైవ్ అనేది పెడుతున్నాను. ఇదిగోండి, గుడ్డట్టుకు రమ్మన్నారు క్లాత్, ఇది వచ్చి మొత్తం తుడవమన్నారు లోపల దివాని తుడుస్తాకి వెళ్తున్నాను. మళ్ళీ వచ్చిన తర్వాత లైవ్ అనేది పెడతాను. అందరికీ good night, bye bye friend. అందరికీ తర్వాత మన సబ్స్క్రైబర్లు చూస్తే కనుక అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye friend, love you all, take care, good night.